రాయాలా?
Hello, welcome back to my channel. So నాకైతే ఫుల్గా జలుబు చేసింది. సో గొంతునైతే కొంచెం అవాయిడ్ చేసేయండి, నేను ఏం చేయలేను, తగ్గే వరకు ఇట్లానే ఉంటుంది. అంటే నార్మల్గానే మనది పెద్ద స్వీట్ వాయిస్ ఏం కాదనుకోండి, బట్ ఏదో ఒకలాగా అడ్జస్ట్ అయిపోండి.
అయ్యా.
Video అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా Video లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని Video లైక్ చేయండి. ఇంకా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, let's start.
ఇంకొకటి తెచ్చుకోపో నువ్వు, పో వేరే పెన్ తెచ్చుకోపో, ఆడుంది పో. ఒక పెన్ని మామ వాడికి, పెన్ను పెన్ను పెన్ని పో మామ ఒకటి.
సో నేను చూసిన షార్ట్స్లో రీల్స్లో అయితే చాలాసార్లు చూశాను, బట్ ఎప్పుడు ట్రై చేయలేదు అనమాట. సరే ఈసారి ఒకసారి ట్రై చేద్దాం, బాగుంది చూస్తుంటే అని చెప్పేసి నేను కూడా ఈసారి స్టార్ట్ చేస్తున్నాను. ఏం లేదు, మనం బేసిక్గా 2 ఆప్షన్స్ ఇస్తామన్నమాట. సో ఆప్షన్స్లో నుంచి ఏదో ఒకటి వాళ్ళు పిక్ చేసుకోవాలి. ఆ ఆప్షన్లో ఏది వస్తుందో దాన్ని అయితే మనం ఫాలో అయిపోవడమే. సో నేనైతే ఎక్కువగా ఫుడ్నే ఇష్టపడతాను కాబట్టి ఫుడ్ మీదనే Video చేస్తున్నాను. సో ఇక్కడైతే 2 ప్లేసెస్ అనుకున్నాను అనమాట. ఇంతకుముందు వెళ్ళని ప్లేసెస్ అంటే నేను ఒక్కదాన్ని వెళ్ళినవి, మా అమ్మ వెళ్ళని ప్లేసెస్ అనమాట. అట్లాంటి ప్లేసెస్ అయితే కొన్ని డిసైడ్ చేసుకున్నాను. చాలా చిట్లే రాశాను, బట్ లాస్ట్లో అయితే ఒకటి ఫిక్స్ అయ్యాం. అదేంటి అని తెలియాలంటే Video మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇక్కడ ఏదో ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నట్టు అంత సీరియస్గా ఆలోచించి మరీ 2 ప్లేసులు అయితే రాశాను అనమాట. సో ఇక్కడ లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఇంతకీ అది హిట్టా ఫ్లాపా అని చెప్పేసి. నేనైతే చాలా ఎగ్జైటెడ్ ఉన్నాను, అంటే ఎట్లా ఫీల్ అవుతాడు జున్ను కూడా, ఎట్లా ఫీల్ అవుతాడు మామ, ఎట్లా ఫీల్ అవుతాడు అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే 2 చిట్టులు రాసేసాను. ఇప్పుడైతే మామ ఏది సెలెక్ట్ చేసుకుంటాడో చూసేద్దాం.
రా మామ, రెండిట్లో ఒకటి పప్పని పిలుపు మామా రా. రెండిట్లో ఒకటి
ఏదైనా
ఏదన్నా నీ ఇష్టం.
అడుగు తీనాయన ఏదన్నా
ఇక్కడ ఏంటంటే లక్కీ రెస్టారెంట్కి మేము ఆల్రెడీ వెళ్ళాము, అందుకని చెప్పేసి మళ్ళీ ఆప్షన్స్ చేంజ్ చేసి మళ్ళీ అయితే రాసాను. ఏది పట్టుకుంటాడో చూద్దాం.
దా మామ,
మంచిది పట్టుకోబుడ్డా నువ్వు.
బాగా ఆలోచించి పట్టుకోవాలి.
ఎట పట్టుకున్నా ఒకటే, నీ పక్కకు ఉంది కదా
నీకు పక్కకు పెడితే ఇంకేముంది దాంట్లో?
గుణ, అది పట్టుకో. ఏది అది చూడు, ఏదో తీ, ఒక పేపర్, అదిగో ఒక పేపర్ తీసుకో, ఒక పేపర్, ఒకటి
రెండు కాదు ఒక్కటి తీసుకో.
ఒకటి.
అరే
ఏంటిది ఇది? ఏముంది? ఏంది చూడు చెప్పు.
ఇంకొకటి ఏంటిదో చూడాలనుకుంటున్నారా?
Okay guys, let's go. పో రెడీగా.
Hello, welcome back to my channel. So ఈరోజు ఏంటంటే యాక్చువల్లీ సాటర్డే. సో సాటర్డే మామ అయితే ఏం తినాడు అనమాట, ఫాస్టింగ్ ఉంటాడు. సో ఎందుకు ఏంటి అని అంటే చాలా రీజన్స్ ఉన్నాయి వాటన్నిటికీ. సో ఆ ఫాస్టింగ్ కాదు, ఇది వేరే ఫాస్టింగ్ అనమాట. సో ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, అందుకని చెప్పేసి ఈరోజు ఎక్కడికైనా బయటికి తీసుకెళ్దాం అనుకుంటున్నా. అందుకని ఒక చిన్న ఈ మధ్య కొంతమంది అలా చేస్తున్నారు కదా, సో నేనైతే కొన్ని ఆప్షన్స్ అయితే సెలెక్ట్ చేసి పెట్టాను. దాంట్లో నుంచి మామను ఒకటి పిక్ చేసుకోమంటాను. సో దాన్ని బట్టి మనం అయితే ఈరోజు బయటికి వెళ్దాం అనమాట. సో అదే మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. ఇప్పుడైతే మరి వీడియోకి వెళ్ళిపోదాం.
So I've got some couple of options. ఆగరా, ఒరే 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 ఒరే. పప్పు ఏడి? పప్పని పిలువు పో. అద్దో పిలువు పో పప్పని, బయటికి పోదాం పా. ఏడి?
ఏం చేస్తున్నావు?
సో హాయ్ గైస్, నేనైతే రెడీ అయిపోయాను.
ఇంకా అట్లా మామ ఒకటి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మేమందరం అయితే రెడీ అవ్వడానికి వెళ్ళిపోయాము. జున్నుగాడు కూడా మీన్ టైంలో స్నానం చేసేసాడు. నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకెక్కడైతే రెడీ అయిపోతున్నాను.
Hey,
పెద్దగా రెడీ అవ్వడం ఏం కాదు, నార్మల్ జీన్స్ టాప్ వేసుకొని ఇంకా జస్ట్ అట్లా లిప్స్టిక్ వేసుకొని కొంచెం హెయిర్ సెట్ చేసుకొని వెళ్ళిపోవడమే. ఈవినింగ్ టైమ్స్ కాబట్టి ఈ మధ్య ఎండలు బాగా ఉన్నాయి మధ్యాహ్నం పూట, అందుకని చెప్పి బయటికి వెళ్ళకపోవడమే బెటర్.
you're all set,
ఈవినింగ్స్ అయితే బాగుంటుంది అని చెప్పి ఇంకా ఈవినింగ్ అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట ఇట్లా.
let's go. ఏంటి డైపర్ వేసుకోపో, డైపర్ వేసుకో. ఏంట్రా? This is how I got ready. Just క్యాజువల్గా జీన్స్ అండ్ టాప్ వేసుకున్నాను అంతే. ఏంటి ఇక్కడ ఏదో మరక కనిపిస్తుంది. Oh light. So this is my outfit for the day. Let's go. So ఇంకా రెడీ అయితే అయిపోయాము, వెళ్ళిపోదాం.
బయటనా? లోపల పెట్టుకో.
ఇంకైతే మొత్తానికి ముగ్గురం రెడీ అయిపోయి స్టార్ట్ అయితే అయిపోయాము. ఇక్కడ మేము ఫస్ట్ వెళ్ళే ప్లేస్ వచ్చేసి డెలిషియస్ దోశ. ఇది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇదైతే దిల్సుఖ్ నగర్లో ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది దోశ కానీ ఏ టిఫిన్ అయినా కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ టైమింగ్స్ కూడా చేంజ్ చేశారంట. మార్నింగ్ 6 o'clock నుంచి నైట్ 11 o'clock వరకు ఉంటుంది. అన్ని టైప్స్ ఆఫ్ దోశలు దొరుకుతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. మెన్షన్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ చట్నీ అయితే ఇంకా బాగుంటుంది. సో చట్నీ కోసమైనా వెళ్ళొచ్చు. ఇక్కడైతే 2 టైప్స్ ఆఫ్ చట్నీస్ ఇచ్చారు. ఒకటేమో పీనట్ చట్నీ, ఇంకొకటేమో టమాటా చట్నీ. రెండు బాగున్నాయి. ఇంకా మేమైతే ఆర్డర్ చేసేసి వచ్చి పైన కూర్చున్నాము. చిన్న సీటింగ్ ఏరియా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా కాజీగా ఉంటుంది అనమాట. సో లైట్స్ అన్నీ వేశారు. ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ తోటి వెళ్ళాలనుకుంటే కూడా చాలా డీసెంట్గా ఉంటుంది అనమాట. పెద్ద ప్లేస్ ఏం కాదు, చిన్న ప్లేసే. బట్ దిల్సుఖ్ నగర్లో ఉన్న చాలా మందికి అయితే ఈ ప్లేస్ ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇంకా మేము ఆర్డర్ చేసింది అయితే వచ్చేసింది అనమాట. ఒకటి వచ్చేసి కార్న్ దోశ అండ్ అట్లానే తవా బోండా తీసుకున్నాము. ఇద్దరమే ఉన్నాం కాబట్టి. నాకైతే corn dosa all time favourite. ఇక్కడ చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇంకా మేమిద్దరం తింటుంటే జున్నుగాడు కూడా చాలా బాగా నచ్చేసింది అనమాట. వాడైతే బోండా ఎక్కువ తింటాడు ఎందుకో కానీ, ఇంకా వాడు కూడా కొంచెం బోండా తినేసాడు. మేమైతే మా మీల్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంకేంటంటే మేము వెళ్ళింది ఈవినింగ్ టైమ్స్ కాబట్టి ఎదురుగానే వేరే స్వీట్ షాప్ ఏదో కొత్తగా ఓపెన్ చేసినట్టున్నారు. సో అక్కడైతే ఫుల్ పాటలు పెట్టారనమాట. ఆ పాటలకి మన జున్నుగాడు ఫుల్ డ్యాన్స్ వేసుకుంటూ ఖుషీ ఖుషీగా బ్రేక్ఫాస్ట్ తింటూ మస్తు ఎంజాయ్ చేశాడనమాట. ఇంకా అట్లా దోశ తినేసిన తర్వాత నెక్స్ట్ అయితే మేఫిల్కి వెళ్దాం అనుకున్నాం బిర్యానీ తినడానికి. బట్ అప్పటికే టమ్మీ ఫుల్ అయిపోయిందని చెప్పేసి ఇంకా పక్కనే ఒక వేఫిల్ డబ్బా ఉందనమాట. నేను చాలాసార్లు చూసాను రీల్స్లో, బట్ వెళ్ళినప్పుడు ట్రై చేద్దాంలే అనుకున్నాను. కానీ ఇప్పుడైతే టైం కుదిరింది. ఇంకెట్లనో కొంచెం స్వీట్ తినాలి కదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఫస్ట్ చూసి వేఫిల్స్ ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, బట్ పక్కనే ప్యాన్ కేక్స్ ఉన్నాయి అనమాట. నేను ఇప్పటివరకు అయితే ప్యాన్ కేక్స్ అస్సలు ట్రై చేయలేదు. సో ఒకసారి ట్రై చేద్దాం ఎట్లా ఉంటాయని చెప్పేసి నేనైతే ఒక ప్యాన్ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చాను అనమాట. 8 పీసెస్ వస్తాయి దాంట్లో. రేట్ ఎంతనో మర్చిపోయాను. సో చిన్న చిన్న ప్యాన్ కేక్స్ చాలా బాగుండే క్యూట్గా, మీరు చూస్తారు అది కూడా. ఇక్కడ చూసారు కదా, నేను ట్రిపుల్ చాక్లెట్ చెప్పాను అనమాట. సో చాక్లెట్ అయితే ఫుల్గా కుమ్మేసి ఇచ్చాడు. నిజం చెప్తున్నా కదా, ఫస్ట్ టైం తిన్నా కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఆ ప్యాన్ కేక్స్ ఇంకా కొంచెం సాఫ్ట్గా ఉంటే బాగుండేమో అనిపించింది. ఇది ప్యాన్ కేక్ మిక్స్ ఇన్స్టెంట్గా కూడా దొరుకుతుంది కదా, నెక్స్ట్ టైం అది తీసుకొచ్చుకొని ట్రై చేయాలి. చాలా బాగుండే, నాకు బాగా నచ్చింది అక్కడ తిన్నప్పుడు. మా జున్నుగాడికి కూడా బాగా నచ్చింది అనమాట. చాక్లెట్ ఉంది కదా దీని మీద, అందుకని చెప్పి వాడు కూడా ఫుల్గా తినేసాడు. మొత్తానికైతే ఇంకా అట్లా ప్యాన్ కేక్స్ తినేసి మంచిగా దోశ తినేసి నైట్ అయితే ఇంటికి వచ్చేసాము.
Hi guys, so ఇప్పుడే ఇంటికైతే వచ్చేసామన్నమాట. మీరు Video ఫుల్గా చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది కదా. వచ్చేటప్పుడైతే బిర్యానీ తీసుకొని వచ్చాము. ఎన్ని తిన్నా కానీ బిర్యానీ తినకపోతే అసలు అది తిన్నట్టే అనిపించదు అనమాట. ఇంక ఇప్పుడైతే బిర్యానీ ఓపెన్ చేసి తినేద్దాం. ఓయ్ దోయ్
ఇంకా మేము ఇంటికి వచ్చేసిన తర్వాత చెప్పాను కదా బిర్యానీ తీసుకొని వచ్చామని చెప్పేసి.
గుండు గుండు,
అదేంటో కానీ బిర్యానీ లేకపోతే అసలు ఎండింగే ఉండదు. ఇంకా తినే ముందైతే ఇంటికి వచ్చేటప్పుడు దారిలో మాకు ఈ పైనాపిల్స్ కనిపించాయి. సో 100కి 3 అని చెప్పి అమ్ముతున్నారనమాట.
దీంట్లో పెట్టు, ఇదో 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 దీంట్లో పెట్టు.
సో ఎట్లనో కొంచెం ఫ్రూట్స్ తిందాం అనుకుంటున్నా కాబట్టి ఇంకా తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా స్వీట్గా ఉన్నాయి.
ఏంద్రా నువ్వు ఇంతం లేదు అసలు ఒక్క మాట.
కట్ చేసి తినేసాము ఆల్రెడీ. జున్నుగాడు కూడా చాలా బాగానే తిన్నాడు అనమాట. పైనాపిల్ స్వీట్గా ఉంది కాబట్టి తిన్నాడు, పుల్లగా ఉండింటే తినకపోతుండేనేమో. ఇంకా నేను కూడా హ్యాపీ అనమాట, వాడు కూడా తినేసాడు కదా అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే అవి పక్కన పెట్టేసి ఇంకా బిర్యానీలోకి అయితే దిగేసాము. ఎంత బాగుందంటే బిర్యానీ టేస్ట్, నిజంగా చెప్తున్నా కదా, చాలా అంటే చాలా బాగుంది. మా ఇంటి దగ్గరే ఉంటుంది అనమాట ఫాస్ట్ ఫుడ్ సెంటర్. సో అక్కడి నుంచి తీసుకొని వచ్చాము. ఒక్క ప్యాకెటే ఫుల్ అయిపోయింది, ఎందుకంటే ఆల్రెడీ మేము తినేసాము కాబట్టి. ఇంకా అవ్వ ఒకతే ఉండే, అవ్వకి కొంచెం కంపెనీ ఇవ్వడానికి అని చెప్పి నేను కూడా తిన్నాను. జున్నుగాడికి కూడా చాలా బాగా నచ్చింది.
నీళ్ళ
ఎక్కువ స్పైసీగా లేకుండా నార్మల్ స్పైసెస్ చాలా బాగా చేశారు. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది మాకు కూడా.
తెచ్చుకోపో, నీళ్ళు తెచ్చుకోపో, నీళ్ళు తడుగుపో పప్పని, అదిగో నీళ్ళు.
సో చూసారు కదా, మనోడు కూడా బాగా నచ్చింది అనమాట వాడికి, స్పైసీగా లేదు కాబట్టి అందుకని చెప్పి ఇంకా వాడు కూడా బాగానే తిన్నాడు. ఇంకా మొత్తానికి అయితే లాస్ట్కి నేను కూడా తినేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. పీసెస్ కూడా బాగానే వేసాడు, బాగా కుక్ అయినాయి అనమాట. పీసెస్ కూడా మెత్తగా ఉన్నాయి, జస్ట్ చేత్తో అంటేనే వచ్చేస్తున్నాయి, అంత బాగా కుక్ అయ్యాయి. ఇంకా నేను తినేటప్పుడైతే జున్నుగాడు పక్కన కూర్చొని కంపెనీ ఇస్తున్నాడు అనమాట నాకు. ఆల్రెడీ వాడు తినేసాడు, మళ్ళీ నేను తింటున్నాను అని చెప్పేసి నా పక్కనే కూర్చున్నాడు. ఈ మధ్య ఏంటంటే వాడికి సపరేట్గా చేసినా కానీ వాడు తినట్లేదు అనమాట. నేను ఏది తింటే అదే తింటున్నాడు, నా ప్లేట్లో నుంచే పెట్టాలి, అది నేను తినడం చూసి అప్పుడు తింటాడనమాట. సో ఎందుకు ఇట్లా చేస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. కానీ మీ ఇంట్లో కూడా ఇట్లానే చేస్తారా చిన్నపిల్లలు? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా, అంటే ఏది తింటే అదే అని.
ఇందా.
నేను ఏది తింటే అది ఖచ్చితంగా తింటాడనమాట, కొంచెమైనా కానీ బాగున్నా బాగాలేకపోయినా ఖచ్చితంగా ట్రై చేస్తాడు. ఇంకా అంత హెవీగా బిర్యానీ తిన్న తర్వాత కొంచెం స్వీట్ తినాలనిపించింది, అందుకని చెప్పేసి ఇక్కడైతే డేట్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా డేట్స్ అయితే తినేసాను, చాలా బాగున్నాయి డేట్స్.
ఏయ్
ఇవి నేను డీమార్ట్లో తీసుకున్నాను, చాలా బాగున్నాయి అనమాట టేస్ట్ కానీ క్వాలిటీ కానీ. జిప్పర్ కూడా ఇచ్చారు దానికి, మళ్ళీ మనం యూజ్ చేసుకున్న తర్వాత పెట్టేయడానికి అని చెప్పేసి. నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఇంకొక ప్యాకెట్ తీసుకోవాలి. రోజుకు ఒక 2 డేట్స్ తింటే చాలా మంచిదంట హెల్త్కి.
ఎస్పెషల్లీ విమెన్కి అయితే ఇంకా చాలా మంచిదంట. సో నేనైతే స్టార్ట్ చేశాను తినడం. ఇంకా రోజు తినడం అయితే అలవాటు చేసుకోవాలి, అసలు గుర్తుండదు ఒక్కొక్కసారి ఉన్నాయని కూడా. అందుకని చెప్పి ఇంకా రోజు ఒక రిమైండర్ లాగా పెట్టుకుందాం అనుకుంటున్నా, రోజు 2 డేట్స్ తినాలని చెప్పేసి. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ తినేస్తే చాలా బెటర్, ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయంట.
బాయ్ చెప్పు. Bye guys, bye guys, bye guys. Okay guys, that's it for this video. See you next time. Bye.
So ఈ వీడియోకి అయితే అంతే. మరి Video ఎట్లా అనిపించిందో కింద కమెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. మరి అంతే, తగ్గేదేలే అంటున్నాడు మా జున్నుగాడు. అంతే మరి ఈ వీడియోకి బాయ్ బాయ్.
తగ్గేదిలే గైస్, చెప్పు గైస్, తగ్గేదిలే చెప్పు, తగ్గేదిలే చెప్పు, తగ్గేదిలే. బాయ్.